ఎక్స్పెక్ట్ చేసిన కొంతమంది అయితే అక్కడ కనపడలేదు, మనకు తెలీదు ఏమైందో.
సార్, ఏదైతే 2014కి సంబంధించి రాష్ట్ర విభజన అనే అంశం మీద అపరిష్కృతంగా చాలా అంశాలు ఉన్నాయి.
ఏదైనా ఇక్కడి నుంచి పరిపాలన ప్రారంభం కావాలండి.
అవును.
నిన్న కూడా వాళ్ళు చాలా మాట్లాడింది చూస్తే, నేను మనం చర్చించలేదు, వీళ్ళ నాయకులుగా ఎన్నుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడింది ఎక్కువ మందికి నచ్చింది.
హ్మ్.
ఎక్కడ తనను జనసేన నాయకుడుగా తనను ఎన్నుకున్న చోట ఆయన మాట్లాడిన తీరు ఒకటి, మనం ప్రజలకు అందుబాటులో ఉండాలి, సమయం పాటించకూడదు, వ్యక్తిగతంగా ఎవరిని దూషించకూడదు, కక్ష సాధింపులు ఇవి చేయకూడదు, ప్రజలకు చాలా వాగ్దానాలు చేశాము, వాటి అన్నింటినీ నిలబెట్టుకోవాలి, ఈ అంశాలకు ఎక్కువ ఆయన ప్రాధాన్యత ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ప్రాధాన్యత ఇచ్చాడు.
చంద్రబాబు నాయుడు కూడా సంకేతాలు ఇచ్చారు. ఒకటి అమరావతి రాజధానిగా ఉంటుంది, మీకు నేను చెప్పాను విశాఖ కూడా ఫైనాన్స్ క్యాపిటల్గా ఉండబోతుంది, పవన్ చంద్రబాబు ఇద్దరు కమిటెడ్ అని, రాయలసీమకు కూడా ప్రాధాన్యత ఇస్తాము, ఆ మిగతా జిల్లాలకు కూడా చేస్తాము, ఇది చెప్పారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకొకటేమో రాష్ట్ర అభివృద్ధికి ఏం చేయాలో అది ఆలోచిస్తామని చెప్పారు, అందరినీ కలుపుకుపోతామని ఒక 4-5 అంశాలు.
అవును.
ఇంకోటి, తప్పు చేసిన వాళ్ళ మీద కక్ష సాధింపు చేయం కానీ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పాల్సిందే ఎలాగో చెప్పారు, ఒక 5 అంశాలు.
అవును. అవును.
అంటే Pawan priorities Chandrababu list out చేసిన ఆయన ఒక 5 పాయింట్స్ చెప్తే ఈయన ఒక 4 పాయింట్స్ చెప్పారు. వీటిలో అసర్షన్ కూడా ఉంది. పవన్ చెప్పిన దాంట్లో అంతకుముందు కూడా చెప్పాడు కదా, మనం గెలిచింది 21 మంది అయినా 175 మంది బాధ్యత మన మీద ఉంది అని గ్యారంటీలు కూడా చాలా ఇచ్చారు.
బాధ్యత మనం తీసుకోవాలని.
ఇవన్నీ అమలు చేయడానికి కూడా చాలా నిధులు కావాలి.
అవును.
అంటే భారము బాధ్యత ఎక్కువగా ఉండబోతున్నాయి, మనం వీటిని పూర్తి చేయాలి, సిద్ధం కావాలి అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి ఆయన ఎక్కువగా ఇలా చెప్పేలా మర్చిపోకూడదని.
ఓకే.
Chandrababu Naidu more or less sentiment కూడా ఉంది.
హ్మ్.
బట్ ఒకటి ఉంది, చంద్రబాబు కూడా పవన్ కళ్యాణ్ గురించి ఇప్పుడు చెప్పిన దానికంటే ఎక్కువ ఎమోషన్ అయ్యాడు.
హ్మ్.
ఆయన లోపలికి వచ్చి నన్ను కలుసుకొని మాట్లాడాడు, నా చేయి పట్టుకొని ఇది చెప్పాడు.
అవును.
అంటే సంభవం నిన్న జరిగిన దాంతో Pawan Kalyan established as the man of the election, man of the match లాగా man of the election, leader of the election ఎవరిని పెట్టాలంటే 2024 ఎన్నికల ఫలితం అనేది పవన్కి అంకితం అన్నటువంటి ఒక వాతావరణం అయితే ఇక్కడ ఇంకా అది ఎస్టాబ్లిష్ అయిపోయింది.
హ్మ్.
ఇంకా తర్వాత ఆయన మళ్ళీ కథను ఎలా నడిపిస్తారు దర్శకుడు అనేది మనం చూడాల్సిందే.
హ్మ్.
కానీ బట్ ఆ బాధ్యత కూడా అతను తీసుకున్నాడు. నాకు ఆశ్చర్యం కలిగింది, వైసీపీ వాళ్ళ పత్రికలు కూడా పవన్ బాధ్యతగా మాట్లాడాడు అని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు.
అవును.
వాళ్ళు చెప్పడంలో ఉద్దేశం ఏదైనప్పటికీ కూడా వాళ్ళ నుంచి ప్రశంస రావడం అనేది అది చెప్పుకోదగిన విషయం కదా. ఒక్కసారిగా మామూలు సభల్లో మాట్లాడి ఆవేశంతో ఊగిపోయి ఇవన్నీ చేసింది ఈయనే. ఆయన కూడా రెఫర్ చేశాడు, సభల్లో ఏదో మాట్లాడతాము కానీ ఇప్పుడు మనం గవర్నెన్స్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నటువంటిది. ఇంకొక మాట ఏంటంటే ఈ రిలీజియస్ ఓవర్ టోన్స్ ఎక్కడ రాలేదు.
హ్మ్.
అవును,
మతపరమైన బీజేపీతో ఉండడం వల్ల ఆ నెరేటివ్ అది రాలేదు. ఆ లోటు మన స్వరూపానందేంద్ర సరస్వతి గారు తీర్చారు.
తీర్చారు.
ఆయన తీరిస్తే మరి వెంటనే ఇక్కడ శ్రీనివాసానంద స్వామి గారు, నేను అన్నా సభ సర్కారే రెడీ కాలేదు, స్వాముల సమరం ఏంటయ్యా బాబు వీళ్లకు అని.
అవును
అంటే కొంచెం అది వద్దని చెప్తున్నాను నేను. స్వాములు నమ్మకాలు మీరు తీసుకురాకండి, మీరు పూజించుకోండి వ్యక్తిగతంగా, కానీ ప్రజలు ఇచ్చిన తీర్పు వేరే కోణం, దాన్ని ఇంకా ప్రభుత్వం ఏర్పడక ముందే చేశారు.
అవును.
సో ఈ విషయంలో ఇప్పుడు పెద్ద కొలబద్ద అంటే మీరు చాలా అడిగారు. వేదిక మీద చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు మోదీతో చాలాసేపు మాట్లాడటం, మోదీ తన సహచరులు అది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పడం మీరు గమనిస్తారు. వాళ్ళు ఆ మాట్లాడింది కనుక ప్రత్యేక హోదా గురించి అయితే వాళ్ళకి మనం నమస్కారం పెట్టొచ్చు, దానికోసం ఏమన్నా చర్యలు తీసుకుంటే అది
అదే అంటున్నా, దాని మీద ఏమైనా ప్రస్తావన వచ్చి ఉంటుందేమో.
దాని మీద ఏం రాలేదు. ఈరోజు ప్రసంగాలు కూడా పెట్టుకోలేదు. మరి సాయంత్రం మళ్ళీ ఏమన్నా మాట్లాడతారేమో నాకు తెలీదు.
అవును, పెట్టుకోలేదు.
ప్రత్యేక హోదా కానీ, పోలవరం కానీ, రాజధాని నిధులు కానీ ఇటువంటి వాటి కోసం ప్రారంభ సంకేతాలు వస్తే ప్రజలు ఎక్కువ సంతోషిస్తారు ఈ ప్రభుత్వంతో పాటు. ఈ ప్రభుత్వం యాక్షన్ మొదలుపెట్టే సమయానికి అది కూడా వస్తే చాలా బాగుంటుంది.
ఓకే,
అది జరగాలని మనం కోరుకోవాలి. ఇంకోటి, తమిళ సోదరులు కూడా చాలామంది కనపడ్డారు ఆ వేదిక మీద.
అవును,
మళ్ళీ పాత తమిళ సైని అమిత్ షా కొంచెం ఏదో ఇబ్బందిగా అది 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 కూడా మనకు
అదే ఇప్పుడు అది ఇష్యూ అవుతున్నది కదా సార్, ఆవిడ మొన్న చేసిన కామెంట్స్ మీద.
మాట్లాడారు. ఆమె తెలంగాణలో గవర్నర్గా ఉన్నప్పుడు అనుకుంటే అక్కడికి పోయి కూడా ఆమె ప్రశాంతంగా ఉండట్లేరు. పన్నీర్ సెల్వం కూడా ఉన్నారు ఆ వేదిక మీద.
అవును, పన్నీర్ సెల్వం ఉన్నారు.
జయలలిత వీర విధేయుడైన పన్నీర్ సెల్వం కూడా ఉన్నారు.
అవును కాదు సార్, స్టాలిన్కి
అంటే మీరు అక్కడ గుర్తించాల్సింది ఏంటంటే అది కేవలం తెలుగుదేశం జనసేన మంత్రివర్గం కాదు, దక్షిణ భారతంలో ఎన్డీఏ పాదు కొల్పడానికి జరుగుతున్న ఒక పెద్ద ప్రయత్నంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది.
ఎన్డీఏ.
ఇప్పుడు వాళ్ళకి వేరే ప్రభుత్వం కూడా లేదు కాబట్టి ఇక్కడ పెద్ద సవాలు ఇది. చాలా 14 ఏళ్ళ గతంలో 14 ఏళ్ళు పూర్తి చేసుకొని 15 ఏళ్ళు ప్రారంభిస్తున్న 45 ఏళ్ల ముఖ్యమంత్రి గారి తాలూకు చంద్రబాబు ముద్రతో ప్రభుత్వం నడవనిస్తుందా బీజేపీ కానీ అన్నదే ఇక్కడ పెద్ద ప్రశ్న.
ఓకే,
అది మనం రాబోయే రోజుల్లో చూడాలి. అలాంటి వీళ్ళ ఎందుకంటే నిన్న కొత్త న్యాయశాఖ మంత్రి మేఘవాల్, అర్జున్ సింగ్ మేఘవాల్, మాకు ఉమ్మడి సివిల్ కోడ్ మా జాబితాలో ఉంది, ఇది ఉందని ఒక పెద్ద లిస్టు ప్రకటించాడు. బీజేపీ అజెండా అంతా ప్రకటించాడు ఆయన. అవన్నీ లిస్టులో కనుక ఉంటే అవి రేపు క్వశ్చన్ మార్క్స్ అవుతాయి.
అవును,
సో స్టేట్కు సంబంధించి హోదా లాంటివి, జాతీయ స్థాయిలో వివాదాస్పద అంశాలు, వీటి మీద వీళ్ళు ఎలా స్పందిస్తారు, ఏం జరుగుతుందో we have to watch.
Right, చూద్దాం సార్ ఏం జరుగుతుందో. అంతా మంచిగా జరగాలని కోరుకుందాం.
Yeah.
Thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.